ఉప ముఖ్యమంత్రి గారు.
నమస్కారం అధ్యక్ష. ప్రశ్న ఏకి అవునండి. ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం కింద 6 జిల్లాల్లో ఒక హబ్ మరియు స్పోక్ విధానంలో ప్లాంట్లను నెలకొల్పడం జరిగింది. వీటిలో 5 జిల్లాల్లో అంటే శ్రీకాకుళం, చిత్తూరు, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో ఆర్ఓ ప్లాంట్లు పాక్షికంగా పనిచేస్తున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలో మాత్రం పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. ప్రశ్న బికి జిల్లాల వారీగా ఆర్ఓ ప్లాంట్ల వివరాలు ఈ కింద విధంగా ఉన్నాయి. 5 జిల్లాలు అంటే శ్రీకాకుళం, చిత్తూరు, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో 45 మదర్ ప్లాంట్లను నెలకొల్పడం జరిగింది. వీటిలో 25 మదర్ ప్లాంట్లు పనిచేసే స్థితిలో ఉన్నాయి మరియు 20 నిర్వీర్యమైపోయాయి. పై జిల్లాల్లో 878 రిమోట్ డిస్పెన్సింగ్ యూనిట్లు నెలకొల్పడమైనది. వీటిలో 215 రిమోట్ డిస్పెన్సింగ్ యూనిట్లు పనిచేసే స్థితిలో ఉన్నాయి మరియు 663 నిర్వీర్యమైపోయాయి. ప్రశ్న సికి నిర్వీర్యమైపోయిన ప్లాంట్లను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 3 జిల్లాలు అంటే చిత్తూరు, ఏపీఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు నుండి పై ప్లాంట్ల పునరుద్ధరణకు అంచనాలు అందాయి. మరియు మిగిలిన 2 జిల్లాలు అంటే శ్రీకాకుళం మరియు నంద్యాల పునరుద్ధరణకు అంచనాలు తయారవుతున్నాయి. ప్రతిపాదనలు పరిశీలించి నిర్వీర్యమైపోయిన అన్ని ప్లాంట్లని పునరుద్ధరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం.
సార్.